భక్తులు దాతల సహకారంతో శ్రీ విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో శాకాంబరి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని ఆలయ ధర్మకర్త గోపిశెట్టి సత్యప్రసాద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి సారె సమర్పించారు.
బీఆర్టీఎస్ రోడ్ పడవల రేవు సెంటర్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విశాలాక్ష్మి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో శాకంబరి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. వివిధ రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలతో దేవస్థానంను సుందరంగా అలంకరించారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి సారి సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త గోపిశెట్టి సత్యప్రసాద్ మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా దేవస్థానంలో పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, దానిలో భాగంగా ఈ ఏడాది అమ్మవారికి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని భక్తులు దాతల సహకారంతో శాకంబరి ఉత్సవాలు వైభవంగా నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. లలిత సహస్రనామం, కుంకుమ పూజలు ప్రత్యేకంగా నిర్వహించారు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు బొండాడ సాంబశివరావు, పులిగడ్డ ఆనంద్, గొల్లపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి గౌరీ నారాయణే నమస్తుతే. ఆషాఢ మాసం శుక్రవారం సందర్భంగా పడవల రేవు బీఆర్టీసీ రోడ్డు, ఏలూరు రోడ్ వేంచేసి ఉన్న శ్రీ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి దేవాలయంలో అమ్మవారికి ఈరోజు సాయంత్రం శాకాంబరి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా భక్తులు విశేషంగా విచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆమె కొరకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. గత 5-6 సంవత్సరాల నుంచి ఈ దేవాలయంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో ఈ సంవత్సరం చాలా ఘనంగా, చాలా ఇదిగా విశేష అలంకరణలతో భక్తుల సహకారం, దాతల సహకారంతో ఇవాళ శాకాంబరి అమ్మవారు ఉత్సవాలు, కుంకుమార్చన, లలిత సహస్రనామం చాలా ఘనంగా నిర్వహించారు. భక్తులందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు కలగాలని, ఈతి బాధలు, అనారోగ్యాల నుంచి విముక్తి కలగాలని అమ్మవారిని మనస్ఫూర్తి.
సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశాంకవహ్ని నయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం నమ శివాయ. ఈరోజు మా విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం నందు విశాలాక్షి అమ్మవారికి శాకాంబరి దేవి అలంకరణ చేయడం జరిగినది. అలాగే అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ కుంకుమార్చన, శ్రీ సూక్త సహిత లలితా అష్టోత్తర శతనామ పూజా కార్యక్రమం చేయడం జరిగినది. భక్తులందరూ ఈ కార్యక్రమంలో విశేషముగా విచ్చేసి అమ్మవారికి ఆషాఢసార సమర్పించడం జరిగినది. అందువల్ల అమ్మవారు అందరినీ ఈతి బాధలు లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా ఆ భక్తులందరినీ కాపాడాలని అమ్మవారిని కోరుకుంటున్నాను.